Hi, welcome to Telugu Updates. Tamil Nadu అంటేనే ద్రవిడ రాజకీయాలకు పెట్టిన కోట. గత కొన్ని దశాబ్దాలుగా అధికారం డిఎంకే, ఏఐఏడిఎంకే మధ్యనే మారుతూ వస్తుంది. అయితే Thalapathy Vijay రాజకీయ ప్రవేశంతో ఈ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. ముఖ్యంగా Vijay తన పార్టీ సిద్ధాంతాలను ప్రకటించిన తీరు, క్షేత్రస్థాయిలో ఆయనకు వస్తున్న స్పందన చూస్తుంటే ఆయన ఒక బలమైన మూడవ శక్తిగా ఎదిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తన చిరకాల మిత్రపక్షమైన డిఎంకేను వీడి Vijayతో జతకడుతుందా అనే కోణం కూడా తెరలేపుతోంది. ఇంతకీ కాంగ్రెస్ పార్టీ Vijayతో పొత్తు పెట్టుకుంటుందా లేదా చిరకాల మిత్రపక్షమైన డిఎంకేతోనే ఉంటుందా? రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పాత్ర ఏంటి? ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ డిఎంకే నేతృత్వంలోని ఇండియా కూటమిలో కీలక భాగస్వామిగా ఉంది. అయితే మిత్రధర్మాన్ని పాటిస్తున్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ తన ఉనికిని కోల్పోతుందనే ఆవేదన పార్టీ శ్రేణుల్లో ఉంది. డిఎంకే ఇచ్చే పరిమిత సీట్లతోనే సర్ది పెట్టుకోవాల్సి రావడం, క్షేత్రస్థాయిలో క్యాడర్ను బలోపేతం చేసుకునే అవకాశం లేకపోవడం వంటి అంశాలు కాంగ్రెస్ అధిష్టానాన్ని ఆలోచనలో పడేశాయి. ఈ తరుణంలో Vijay వంటి ప్రజాదరణ ఉన్న నాయకుడితో పొత్తు పెట్టుకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్కు మళ్లీ పూర్వవైభవం వచ్చే అవకాశం ఉందని కొందరు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. Vijay యువతను, తటస్థ ఓటర్లను ఆకర్షించగలరని, ఆయనతో పొత్తు పెట్టుకుంటే ఎక్కువ సీట్లు సాధించవచ్చని కాంగ్రెస్లోని ఒక వర్గం భావిస్తోంది. ఇదిలా ఉంటే గత ఎన్నికల గణాంకాలను పరిశీలిస్తే బీజేపీ తన ఓటు బ్యాంకును సుమారు 8% పెంచుకోగలిగింది. మరోవైపు అన్నాడీఎంకేలో నాయకత్వానికి లోటు క్లియర్గా కనిపిస్తోంది. ఒకవేళ కాంగ్రెస్ గనక Vijayతో చేతులు కలిపితే అది డిఎంకే ఓటు బ్యాంకుకు పెద్ద గండి కొట్టడమే కాకుండా జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ఐక్యత పైన కూడా ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. Vijay తనను తాను ఒక ప్రత్యామ్నాయ శక్తిగా మలుచుకోవాలని చూస్తుండగా కాంగ్రెస్ తన రాజకీయ భవిష్యత్తు కోసం చేసే నిర్ణయం అత్యంత కీలకం కానుంది. ఒకవేళ ఈ కొత్త స్నేహం కుదిరితే తమిళనాడులో ద్రవిడ పార్టీల ఆధిపత్యానికి గట్టి సవాలు ఎదురవుతుంది. అయితే చిరకాల మిత్రుడైన MK Stalin ను కాదని రాజకీయాలకు కొత్త అయిన Vijayతో కాంగ్రెస్ రిస్క్ తీసుకుంటుందా లేదా డిఎంకేతోనే కొనసాగి తన పట్టును కాపాడుకుంటుందా అనేది కాలమే నిర్ణయించాలి. ఏది ఏమైనా సరే 2026 అసెంబ్లీ ఎన్నికల నాటికి తమిళనాడులో సరికొత్త రాజకీయ రంగులు చూడబోతున్నామన్నది మాత్రం వాస్తవం.